మా విలేజ్ ఒక అమ్మాయి జాబ్ కోసం చూస్తుండగా ఆమెకు హైదరాబాద్ నుంచి జాబ్ ఆఫర్ లెటర్ వస్తుంది. వచ్చిన తర్వాత ఆమె హైదరాబాద్ కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్తది. ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్ళినంత ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే కంపెనీ వాళ్ళు, మేడం మీరు రేపటి నుంచే జాయిన్ కావాలన్నాక, సార్ కుదరదు సార్, మా హస్బెండ్ కంగారు పడతాడు అండ్ ఇక్కడ ఉండడానికి కూడా నాకు రూమ్ లేదు హైదరాబాద్ లో అంటది. అన్న తర్వాత వాళ్ళు ఏమంటారంటే, మేడం మీరు టెన్షన్ పడకండి, మీ కంపెనీ తరపున రూమ్ ప్రొవైడ్ చేస్తాం, మీరు ఉండొచ్చు, ఒక 2-3 డేస్ తర్వాత మీరు ఇంటికి వెళ్ళి మీ హస్బెండ్ కూడా తీసుకొచ్చి మీరు ఇద్దరు కలిసి ఉండొచ్చు, జాబ్ చేసుకోవచ్చు అన్నాక సరే సార్ అని చెప్పి ఆమె బట్టలు తీసుకొని వాళ్ళ ఆ రూమ్ లో పెట్టుకొని వాళ్ళ హస్బెండ్ కు మెసేజ్ చేస్తది. మెసేజ్ చేసినాక బై మిస్టేక్ లా వాళ్ళ హస్బెండ్ నెంబర్ కాకుండా లాస్ట్ లో ఒక నెంబర్ వేరే అయ్యి వేరే అతనికి మెసేజ్ వెళ్తది. అతను వాళ్ళ వైఫ్ చనిపోతే అంత్యక్రియలకు వెళ్ళి అతను ఇంటికి వెళ్తుండగా ఈ మెసేజ్ చూస్తాడు. చూసిన తర్వాత అతను చాలా అంటే చాలా భయపడి టెన్షన్ పడి అక్కడ స్పృహ తప్పి కింద పడిపోయినాక వాళ్ళ రిలేటివ్స్ అందరు కలిసి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అసలు అతను అంత భయపడడానికి కారణం ఏంది, ఆ మెసేజ్ ఏముంది అని అంటే, ఆ మెసేజ్ ఏం చేసిందంటే ఆమె, డియర్ హస్బెండ్ గారు, నేను జాగ్రత్త రీచ్ అయినా, మీరు ఏం టెన్షన్ పడకండి, ఇక్కడ పెద్దవాళ్ళు కలిసి ఉండడానికి ప్లేస్ కూడా ఇచ్చారు, 2-3 రోజుల తర్వాత ఇంటికి వచ్చి నిన్ను కూడా నేను తీసుకొచ్చుకుంటానంటది.
నిజంగా ఎంత భయం వేసింది. ఆమె వాళ్ళ హస్బెండ్కి సెండ్ చేయబోయి వేరే అతను సెండ్ చేస్తే వాళ్ళ వైఫ్ ఆల్రెడీ చనిపోయింది. ఆమె మెసేజ్ పెట్టిందంటే తనకి ఎలా ఉంటుంది?